బంగారం ధర తగ్గుతోంది. నిన్నటితో పోల్చి చూసినట్టయితే బంగారం ధర నేడు కొంచెం బెటర్గానే తగ్గిందని చెప్పొచ్చు. అయితే బంగారం ధరలు వరుసగా గడిచిన వారం రోజులుగా తగ్గుతుండడం మనం గమనించవచ్చు. బంగారం ధర ఆల్ టైమ్ రికార్డు స్థాయి తాకింది. హై 1,32,000కు చేరింది. అయితే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,22,370 పలుకుతోంది. అలాగే ఒక తులం బంగారం ధర అంటే 11 గ్రాముల లెక్క గనక మనం చూసినట్లయితే 1,37,000 అని చెప్పుకోవచ్చు. ఇక 22 క్యారెట్ల విషయానికి వస్తే 10 గ్రాముల ఆర్నమెంట్ వచ్చేసి 1,12,650 పలుకుతోంది. మరోవైపు ఒక కేజీ వెండి వచ్చేసి 1,48,300 రూపాయలు ఉంది. బంగారం ధర ఆల్ టైమ్ రికార్డు స్థాయి నుంచి నెమ్మదిగా తగ్గడం ప్రారంభించింది. అయితే బంగారం ధరలు తగ్గడానికి ప్రధానంగా అంతర్జాతీయ మార్కెట్లో నెలకొన్న సిచ్యువేషన్స్ కావచ్చు. నిజానికి అమెరికాలో ఒక ఔన్స్ బంగారం ధర అక్టోబర్ నెలలోనే $4,396 వద్ద ఆల్ టైమ్ రికార్డు స్థాయిని నమోదు చేసింది. ప్రస్తుతం బంగారం ధర ఔన్స్ వచ్చేసి $3,970కు చేరింది. అంటే దాదాపు $400 పైన తగ్గింది. బంగారం ధరలు తగ్గడానికి ప్రధానంగా అమెరికా స్టాక్ మార్కెట్లు పుంజుకోవడంతో పాటు ఈ డాలర్ విలువ పెరగడం కూడా ఒక రీజన్గా చెప్పుకోవచ్చు. అలాగే అమెరికా చైనా మధ్య వాణిజ్య ఉద్రిక్తతలు తగ్గడంతో పాటు ఇతర కారణాల వల్ల ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులను బంగారం నుంచి ఇతర స్టాక్ మార్కెట్ల వైపు మళ్లించారు. దీనికి తోడు బంగారం నుంచి ఇన్వెస్టర్లు ప్రాఫిట్ బుకింగ్ చేయడం కూడా పసిడి ధరలు తగ్గడానికి రీజన్ అని చెప్పొచ్చు. ఇక అమెరికా చైనా మధ్య రేర్ ఎర్త్ మెటల్ విషయంలో ఒక ఒప్పందం కుదరనుంది. ఈ నేపథ్యంలో స్టాక్ మార్కెట్లో పాజిటివ్గా ట్రేడ్ అవుతున్నాయని చెప్పొచ్చు. ఇక వెండి విషయంలో భారీగా తగ్గుదల నమోదవుతోంది. వెండి ధర దాదాపు 25% మేర తగ్గినట్టు గమనించవచ్చు. ఆల్ టైమ్ రికార్డు స్థాయి నుంచి 2 లక్షల రూపాయల నుంచి వెండి ధర 1,50,000కు తగ్గింది. ఈ నేపథ్యంలో వెండి ధర భవిష్యత్తులో మరింత తగ్గే అవకాశం ఉంది అని చెప్పేసి నిపుణులు అంటున్నారు. ఇక వెండిలో స్పెక్యులేటివ్ ట్రేడింగ్ కారణంగా భారీ ర్యాలీ చోటు చేసుకుంది. ప్రస్తుతం కనిపిస్తున్నటువంటి కరెక్షన్ ఒక టెక్నికల్ కరెక్షన్ అని చెప్పేసి నిపుణులు అంటున్నారు. అయితే ప్రస్తుతం బంగారం కొనుగోలుపై జాగ్రత్తగా అయితే ఉండాలి. మరింత తగ్గుదల వచ్చే అవకాశం ఉన్నప్పటికీ ఈ దీర్ఘకాలిక పెట్టుబడిదారులు ఈ సిచ్యువేషన్ను ఎంటర్ అవ్వడానికి ఒక ఛాన్స్గా చూస్తారు. బంగారం వెండి ప్రస్తుతం షార్ట్ కవరింగ్ దశలో ఉంది. దీర్ఘకాలిక పెట్టుబడిదారులు తమ పొజిషన్స్ను కొనసాగించవచ్చు అని చెప్పేసి నిపుణులైతే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.